ఫ్రెండ్స్, మనం వికారాబాద్ వెళ్ళే రోడ్ ఇది. అంటే మహాకాళి నుంచి వికారాబాద్ వెళ్తాం అనమాట. ఇదిగో ఇదిగో వికారాబాద్ ఇటువైపు టీఎస్పీఏ దాటి ఇటు వచ్చాం మనము. అయితే ఇక్కడ కొన్ని పోస్టర్లు పెట్టడం జరిగింది. మరి అసలు ఈ పోస్టర్లు ఏంటో ఒకసారి చూద్దాం. సువార్త స్వస్థత మహాసభలు ఫిబ్రవరి ఇరవై ఇరవై నాలుగు శుక్ర శని ఆదివారాలు నైన్ టెన్ లెవెన్ ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఉంటుందంట సువార్తలు. సో మరి వీళ్ళు పెద్ద ఎత్తున ఏమంటారు అంటే, రండి మీ దుఃఖం సంతోషం ఆగును, metro grounds Kotpalli Hyderabad, pastor S Rajasekhar. So వీళ్ళు విస్తృతంగా మరి సామాన్యులందరూ రమ్మంటారు, మీ దుఃఖం పోతుంది దుఃఖం పోతుంది. తీరా అక్కడ పోయిన తర్వాత అది ఇది చెప్పి మసిపూసి మరడగా చేసి మతం మారడమంటారు. మీ రోగము మీరు నమ్మట్లేదు సరిగ్గా అంటారు. లేకపోతే మీరు మతం మారితే బాప్టిజం తీసుకున్నారని అనుకోండి, మీరు ఇప్పుడు జీసస్ దయచేసి మీ సమస్య అంతా తీసేస్తారని వాళ్ళు అక్కడ చెప్పడం జరుగుతుంది. అక్కడ చాలామంది సాక్షులు కూడా ఉంటారు. మేము ఇది నాకు రోగం తక్కువైంది, నాకు తలకాయ తక్కువ తక్కువైంది, నా కిడ్నీలు ఖరాబ్ అయినాయి మంచిగానే అని ఇట్లా చాలామంది సాక్ష్యాలు రకరకాలు చెప్పేసరికి ఇవన్నీ చూసి వాళ్ళు ఇంప్రెస్ అయిపోయి వాళ్ళు మెల్లిమెల్లిగా మతం మారిపోతారు. అంటే మారిన తర్వాత ఇక ఇట్లా మారాం కదా అని అందరూ ఉండిపోతారు. అయితే మరి హిందూ మతం ఎక్కడ కూడా ఇలాంటి పోస్టర్లు వేసి మా మతంలో చేరండి అని ఎక్కడ ఎవరు వేనే వేరు. కాబట్టి రాను రాను హిందూ మతం మాయమైపోతుందేమో అనిపిస్తుంది అనమాట. ఒకవైపు హిందూ మతం హిందువులు మరి చాలా కష్టపడుతున్నారు, కానీ కొంతమంది మాత్రమే. మళ్ళీ నైంటీ పర్సెంట్ హిందువులు వాళ్ళ బాధ్యత ఏమీ లేకుండా ఎంత సంపాదించినావు, ఏమి ఇల్లు మీద ఇల్లు కట్టావా లేదా, బంగ్లాలు మిద్దెల గురించి వాళ్ళ ప్రోగ్రెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. సో మరి హిందువులు కొద్దిగా ఆలోచించుకోవాలి హిందూ మతాన్ని పెంచుకోవడానికి. హిందువులు కూడా మరి ఎంతోమంది గుళ్ళలోకి వెళ్ళి రోగాలు కష్టాలు బాధలు బయటపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళు ఇట్లా సభలు పెట్టి ఎక్సర్సైజ్ చేయడం జరగదు. వాళ్ళు ఇండివిజువల్గా గుడికి తిరిగి మొక్కి వెళ్ళిపోతుంటారు. ఏ గుళ్ళో కూడా ఏ పంతులు కూడా మన మతం గొప్పది ఇతర మతాల కానీ ఎవరు ఎక్కడ బోధించడం జరగదు. కానీ వీళ్ళు అక్కడ బోధిస్తూ ఉంటారు. ప్రపంచంలో అన్ని మతాల కంటే మన మతం గొప్పదని వీళ్ళు బోధిస్తే మన ముస్లింలు అలాగే.